నమస్తే అందరికీ, T nine news కి స్వాగతం. డబుల్ బెడ్రూమ్ పథకం రాజకీయ ఏటీఎం లా మారింది. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవనంలో జరిగిన మీడియా మీటింగ్ లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు తీవ్ర వ్యాఖ్యలు చేసిండ్రు. డబుల్ బెడ్రూమ్ పథకం పూర్తిగా రాజకీయంగా, ఆర్థికంగా ఏటీఎం లా మారిందని ఆరోపించిండ్రు. మున్సిపల్ ఎన్నికల్లో ఓట్ల చోరీ కోసం కుట్రలు అయితానాయని, నూకపల్లి దగ్గరలో ఒక్కో వార్డులో రెండు వందలకు పైగా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఉన్నా కూడా ఓట్ల చోరీల్ని అరికట్టాలని ఈ బాధ్యత జిల్లా అధికారులపై ఉంటుందని అంటున్నారు. ఎన్నికల వ్యవస్థను కాపాడేందుకు అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేసిండ్రు. గా వార్త చూసేద్దాం.
నిర్మాణ నాణ్యత ప్రమాణాలు లోపించబడి ఉండాలి. నిబంధనలు, ప్రభుత్వ నిబంధనలు. మీరు ఇరవై మూడు సెప్టెంబర్ కేటాయింపు చేసింది, రెండు సంవత్సరాలు గడుస్తున్నది. రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా చేరలేకపోతున్నారు అని చెప్పంటే నేను ముందే అన్నా, అయితే నాణ్యత ప్రమాణాలు, నిర్మాణ నాణ్యత ప్రమాణాలు ఆశించిన మేరకు లేక ప్రమాదకరంగా భావించి చేరటం లేదా, లేక వాళ్లకు మరి అవసరం లేదని చెప్పని భావిస్తున్నారా? ఇప్పుడు ఎవరైనా ఇల్లు లేనటువంటి వాళ్ళు జగిత్యాల కిరాయి తీసుకుని ఉండాలంటే రెండు మూడు వేల రూపాయలు కిరాయి అవుతుంది. జగిత్యాల పట్టణంలో కిరాయి తీసుకుని ఉండాలంటే కనీసం ఒక రెండు మూడు వేల రూపాయలు ఇల్లు కిరాయి అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వ ఆలోచన విధానం ఏదైతుందో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తుంది. నువ్వు డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ ని కేటాయింపు చేయబట్టి ఇంటికి పోతే ఈ రెండు మూడు వేల రూపాయలు కిరాయి తప్పుద్ది, ఆడ ఫ్రీ పవర్ వస్తుంది, అదొక వెయ్యి రూపాయలు వస్తుంది. అంటే దాదాపు ఐదు వేల రూపాయలు వాళ్లకు ఆర్థికంగా సహకారం లభిస్తుంది అని భావించినప్పుడు కూడా చేరుతలేరు అని చెప్పానంటే ఎవరే కానీ చెప్పంటున్నా, ఒక జగిత్యాల టౌన్లో ఇల్లు కిరాయి తీసుకుంటే రెండు మూడు వేల రూపాయలు కిరాయికి అవుతుందని చెప్పంటున్నా కదా. ఒక వెయ్యి రూపాయలు కరెంటు బిల్ ఆదా అవుతుంది, నాలుగైదు వేల రూపాయలు అయితే మన కళ్ళ గట్టంటే కనబడుతున్నది. గరీబోడికి ఏది అవుతుందో ఏదో విధంగా ఉన్నదానో మనం సర్దుకునే ప్రయత్నం చేస్తాం. మనం రకరకాల శ్రీనివాసం ఉంటది, రకరకాల శ్రీనివాసం ఉంటది. ఇవాళ జగిత్యాల పట్టణంలో వందల సంఖ్యలో ఇప్పుడు మేము రోజు ఇక్కడ కూర్చుంటే ఏదైతుందో కనీసం పదుల సంఖ్యలో వచ్చి మాకు ఇల్లు మంజూరు కాలేదు. మీకు తెలిసిన మున్సిపల్ ముందు ఏదైతుందో మనం ప్రోగ్రాం కూడా చేపట్టాం. మనం అర్హత ఉండి మంజూరు కానటువంటి వాళ్ళ ప్రోగ్రాం కూడా చేపట్టాం. తర్వాత పరిశీలించి ఏదైతుందో అందులో కొద్దిమంది న్యాయం జరిగింది, పరిశీలించి అందులో కొద్దిమంది న్యాయం జరిగింది.
ఇంకా కూడా నిన్న ఏదైతున్నదో చివరికి ఏదైతే గత అవుతుంది అని చెప్పని ఖాళీ ఉన్న ఇల్లు కబ్జా చేసుకోవడానికి పోయే ప్రయత్నం చేసిండ్రు అంటే వాళ్ళ లోపల ఉండేటువంటి ఒక పేదతనం, వాళ్ళ లోపల ఉండే ఒక పేదతనం అని చెప్పి అంటున్నాను. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతుందో పేదల పక్షాన్ని నిలబడి న్యాయం జరుగుతుందని చెప్పని ఆశిస్తున్నాం. కాబట్టి ఏదైతుందో నిన్న ఆందోళన గురి అయింది. నేను ఇప్పటికే నేనేమంటే ఫస్ట్ థింగ్ ఇప్పుడు ఈ ఈ ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఏదైతే మీరు కేటాయింపు చేసిండు కదా, ఫస్ట్ ఏదైతుందో ఈ ఓటర్ లిస్ట్ వాళ్ళు తాత్కాలికంగా ఉన్న స్థానంకి వెళ్ళి తొలగించి అక్కడికి షిఫ్ట్ చేయాలి. వాళ్ళు వేరు, వాళ్ళు తాత్కాలికంగా నివాసితమై ఉన్నటువంటి ఒక వార్డ్స్ నుండి ఈ ముప్పై ఐదు వందల కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ఓటర్ ఇవి ఏదైతుందో మీరు నూకపల్లికి తరలించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది, ఈ జిల్లా అధికార యంత్రాంగంపై ఉన్నది. ఇప్పుడు what election law says also, ఏడ శాశ్వత నివాసితం ఉండి నివాసం ఉండే అవకాశం ఉందో అక్కడికి వాళ్ళను ఓటు మార్పిడి చేయాలి. ఈ మార్పులు చేర్పులు అనేది ఎలక్షన్ నోటిఫికేషన్ దాకా కొనసాగుతుంది. ఈ మార్పులు చేర్పులకు ఏదైతుందో there is no limitation. ఈ మార్పులు చేర్పులు అనేది ఏదైతుందో ఎలక్షన్ నోటిఫికేషన్ దాకా కొనసాగుతుంది. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారి యొక్క బాధ్యత ఏంటి అంటే ఈ ముప్పై ఐదు వందల ఇండ్లు ఏదైతే మీరు కేటాయింపు చేసిండ్రో ముందు ఇమీడియట్ గా ఈ ముప్పై ఐదు వందల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తాత్కాలిక నివాసితులు ఎక్కడున్నో అందులో తీసి ఈ పదివేల ఓట్లను ఏదైతుందో దాదాపు ఓ వెయ్యి ఎక్కువ తక్కువ తెలియదు నాకు, మీరు నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి తరలించారు.